అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి నేను పన్నీర్ జీ కాజు కర్రీ అయితే చేస్తున్నానండి. ఇవి జీడిపప్పు వచ్చేసి నేను పలుకుల్లో ఉండేవి తీసుకున్నాను, పప్పు కాకుండా. అలాగే పన్నీరు ఇంట్లో చేసిందేనండి, పన్నీరు తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ మసాలా అంటే ఉల్లిపాయ గ్రైండ్ పట్టుకున్నదండి, కొంచెం బాగా మెత్తగా కాకుండా పేస్ట్ ఒక రెండు ఉల్లిపాయలు పట్టుకున్నాను, జస్ట్ అవి తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కూడా తీసుకుని గ్రైండ్ చేసుకుంటాను మిక్సీలో అయితే వేసుకోవటానికి. ఇప్పుడు కట్ చేసుకుందాం టమాటాస్ని. టమాటాలు అయితే కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటాస్ని కట్ చేసి ఇలా మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను కదా. ఇందులో ఒక నాలుగు జీడిపప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటాను ఇప్పుడు ఇది. ఇప్పుడైతే టమాటా పేస్ట్ కూడా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి అయితే మనం హీట్ ఎక్కాలండి, ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇందులో అయితే జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అంతా ఫ్రై అవనిద్దాం. జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. జీడిపప్పు మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు అలాగే ముందుగా పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి తక్కువే తీసుకున్నానండి, వంద గ్రాములు అలాగా. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కూడా లైట్గా ఫ్రై అయిందండి. ఇప్పుడు వీటిని కూడా కాజు జీడిపప్పు తీసిన ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనం కావాలి అనుకుంటే బటర్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిలే యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ పన్నీర్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో అయితే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే మర్చిపోయి పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం.
Is it
ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి.
Can I do that?
మనకు కొంచెం ఆయిల్ పడుతుంది అనుకుంటే మనకు కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి అలాగే గరం మసాలా మొత్తం కలిపి మిక్స్ చేసుకున్నది అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మసాలా మొత్తం అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి పట్టుకున్నది. ఇది వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ తీసుకుంటే ఒక టూ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక స్పూనే వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఇప్పుడు బాగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోయింది కదా, ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకుని మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయింది కదా, ఇందులో మనం వచ్చేసి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు కారం, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను కాబట్టి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒకసారి మరీ బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ తీసుకుని బాగా కలుపుకుందాం.
ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఆయిల్ అయితే కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే మనం ఒక టూ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. ఇది దగ్గరకు పడుతుంది అనేటప్పుడు వేసుకోవాలండి. చూసారు కదా, గ్రేవీగా వచ్చి ఆయిల్ అంతా అయితే పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు పెరుగు వేసుకున్నా. దీన్ని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే లేదంటే ఉండలు కట్టినట్టు అయిపోతుంది. ఇదైతే మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. ఎక్కడ లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి.
ఏం కూర చేస్తున్నావు? ఏయ్ లే.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుని మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయిపోయింది, మూత తీసేసుకుందాం. కొంచెం దగ్గరికి అయిపోవచ్చింది కదా. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న పన్నీరు జీడిపప్పు వేసేసుకోవాలి. ఒకసారి వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడైతే మూత తీసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం లైట్ కొత్తిమీర వేసుకోవాలి. వేసేసుకుంటే చూసారు కదా, కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Okay friends, bye.